నోటి దుర్వాసన చాలా మందిలో ఈ సమస్య ఉంటుంది. అయితే ఎదుటి వాళ్లతో మాట్లాడాలి అంటే ఆత్మవిశ్వాసాన్ని తగ్గిస్తుంది ఈ నోటి దుర్వాసన. కేవలం నోరు అపరిశుభ్రంగా ఉండడమే కాదు, లోపల గనక మీకు బ్యాక్టీరియాలు, పేగుల్లో బ్యాక్టీరియాలు ఉన్నా, పుల్లని తేన్పులు అరగకపోవడం వంటి సమస్యలు ఉన్నా కూడా ఈ నోటి దుర్వాసన అనేది వస్తూ ఉంటుంది. దానిని అతి సులువుగా ఇంట్లో ఉండే తగ్గించుకునే పద్ధతిని తెలుసుకుందాం. జై శ్రీరామ్. అందరికీ నమస్కారము. నేను ప్రదీప్ వానపల్లి. ముందుగా మా తల్లిదండ్రులకు, గురువులకు, పెద్దలకు పాదాలు పట్టి ప్రార్థిస్తున్నాను. ఈ నోటి దుర్వాసన సమస్యతో బాధపడేవారు ఎవరైనా సరే ఒక రెండు వందల యాభై మిల్లీ లీటర్ల మంచి నీటిని తీసుకోండి. అందులో ఒక రెండు చెంచాల నాణ్యమైనటువంటి తేనెను కలపండి. బాగా కలిపినటువంటి ఈ నీళ్లను రోజు కూడా మూడు పూటల నోట్లో వేసి బాగా పుక్కిళ్ళించండి. పుక్కిళ్ళించిన తర్వాత ఉమ్మి వేయండి. ఆ తర్వాత మరికొంచెం నీళ్లు తీసుకొని గాగ్లింగ్ చేయండి. నోట్లో వేసుకొని ఇక్కడ ఈ గుంతంతా శుభ్రపడేలాగా, నోట్లో ఉన్న ప్రతి చిగుళ్ళ లోపల ఉన్నటువంటి బ్యాక్టీరియా అంతా పోయేలాగా ఈ తేనె నీళ్ళని బాగా పుక్కిళ్ళించండి. ఈ విధంగా రోజుకు మూడు సార్లు చేస్తూ లవంగాలు, ఇవి శక్తివంతమైనటువంటి ఔషధంగా పనిచేస్తాయి. ఒక ఎనిమిది లవంగాలను తీసుకొని దోరగా వేయించి సిద్ధం చేసుకోండి. ప్రతి అరగంటకు ఒక లవంగా నోట్లో వేసుకొని చప్పరించి ఆ రసాన్ని మింగుతూ ఉండండి. చివరిలో మెత్తబడిపోయిన ఆ లవంగాన్ని కూడా బాగా నమిలి మింగేసి మంచినీళ్లు తాగండి. ఈ విధంగా క్రమం తప్పకుండా ఒక మూడు రోజులు చేయగానే మీ నోటి దుర్వాసన అనేది దూరమైపోతుంది. ఎవరైతే నోటి దుర్వాసన సమస్యతో బాధపడుతున్నారో తప్పకుండా వాళ్ళకి ఈ విషయాన్ని షేర్ చేయండి. అంతేకాదు, ఏ ఆహార పదార్థాలు తిన్నా, ముఖ్యంగా ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం చేసిన తరువాత కనీసం పదహారు సార్లు నోట్లో నీళ్లు వేసుకుని పుక్కిళ్ళించి బయటికి ఉమ్మాలి. ఈ విధంగా చేస్తే భవిష్యత్తులో పంటి సమస్యలు రాకుండా ఉంటాయి. నోటి దుర్వాసన కూడా అసలు దరిచేరదు. కాబట్టి ఈ చిట్కాను పాటించండి. మరిన్ని అద్భుతమైన, సులువైన, విలువైన వీడియోల కోసం facebook, instagram, యూట్యూబ్లో Dr Pradeep Vanapalli పేజ్ని ఫాలో అవుతూ ఉండండి. సర్వే జనా సుజనో భవంతు, సర్వే సుజనా సుఖినో భవంతు. ధన్యవాదాలు.